ప్రభుత్వ ఖజానా నుంచి వేలకు వేలు జీతం తీసుకుంటున్న ఒక ఉద్యోగి బుద్ధి మారలేదు. ఇవాళ పెన్షన్లు పంపిణీ చేస్తూ వృద్ధుల దగ్గర నుంచి 500 రూపాయల చొప్పున వసూలు చేశాడు. ఇప్పుడు ఆ విషయం బయటపడడంతో చివరికి సస్పెన్షన్ కి గురయ్యాడు. పల్నాడు జిల్లా మాచర్లలో జరిగింది ఈ ఘటన. ఓ సచివాలయ ఉద్యోగిని విచారణ తర్వాత ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. పెన్షనర్ల దగ్గర ఒక్కొక్కరి దగ్గర 500 రూపాయల చొప్పున వసూలు చేశాడని వచ్చిన ఆరోపణపై వెంటనే విచారణ జరిపి నిర్ణయం తీసుకున్నారు. బాలు నాయక్ పై బాధితులు చేసిన ఫిర్యాదుతో అతన్ని సస్పెండ్ చేసినట్లు చెప్పారు మున్సిపల్ కమిషనర్. మాచర్లలోని 9వ వార్డు సచివాలయంలో ఘటన జరిగింది. Ward welfare and development secretary Mudavath Balu Naik ఇప్పుడు వృద్ధుల పెన్షన్ డబ్బుల నుంచి 500 తీసుకుని ఉద్యోగం పోగొట్టుకున్నారు.